మీకోసం మంచి మాటలు మిత్రమా. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిన మూడు ప్రశ్నలు ఏమిటో, వాటి వివరణ ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిన మూడు ప్రశ్నలు ఏమిటి అంటే, ఏ స్త్రీ అయితే సమయం కంటే ముందు విధవ అవుతుంది. రెండో ప్రశ్న ఏమిటి అంటే, ఏ స్త్రీ అయితే జీవితంలో ఎప్పుడూ కూడా సుఖాలని అనుభవించదు. ఇక మూడో ప్రశ్న ఏమిటి అంటే, భర్త అడిగినా కానీ భార్య ఇవ్వకూడనిది ఏమిటి? ఒకరోజు కైలాస పర్వతం మీద పరమేశ్వరుడు కూర్చొని ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడు దగ్గరికి వచ్చి, స్వామి, నాకొక సందేహం. ఎందుకు స్వామి భూలోకంలో కొంతమంది స్త్రీలు వయసులో ఉండగానే వైధవ్యాన్ని అనుభవిస్తున్నారు? ఇక కొంతమంది స్త్రీలైతే ఎప్పుడూ కూడా కష్ట నష్టాలు అనుభవిస్తూ కష్టాల్లోనే మునుగు తేలుతూ సుఖం అనేది అనుభవించకుండానే కాలం గడుపుతున్నారు. ఇక నా మూడో ప్రశ్న ఏమిటి అంటే, స్వామి, భర్త అడిగినా కానీ భార్య ఇవ్వకూడనిది ఏమిటి? పార్వతీదేవి వేసిన ఈ మూడు ప్రశ్నలు విని పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్పారు, దేవి, నేను ఒక కథ చెప్తాను విను. ఈ కథలోనే నీ మూడు ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గర నౌకరిగా పనిచేసే ఒక అతనికి తన భార్య అంటే చాలా ఇష్టం. తనతో పనిచేసే వారందరికీ తన భార్య గురించి తన భార్య చాలా ఉత్తమమైనదని చెప్తూనే ఉండేవాడు. తన భార్య పవిత్రమైనదని మనస్ఫూర్తిగా నమ్మేవాడు. ఈ విషయం మెల్లమెల్లగా రాజుగారికి తెలిసింది. ఒకరోజు నౌకరిని పిలిపించి రాజుగారు ఇలా అడిగారు, నీ భార్య నిజంగా పవిత్రమైనదేనా? అంతటి విశ్వాసం నీకుందా అని అడిగారు. దానికి నౌకరి ఇలా చెప్పాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది అని చెప్పాడు. అప్పుడు రాజుగారి దగ్గర ఉన్న మంత్రి ఇలా అన్నాడు, నీ భార్య పవిత్రతను భంగపరిచినట్లయితే నీకు ఎటువంటి శిక్ష వెయ్యవచ్చు అని అడిగాడు. దానికి నౌకరి, మీరు నా భార్య పవిత్రతను భంగపరిచినట్లయితే నన్ను ఉరి తీయండి అని చెప్తాడు. అలాగే రాజుగారితో నౌకరి ఇలా చెప్తాడు, ఈ మంత్రి నా భార్య యొక్క ప్రతివ్రత ధర్మాన్ని భంగపరచలేకపోతే ఇతనికి మీరు ఏ శిక్ష వేస్తారో చెప్పండి మహాప్రభు అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు మంత్రికి కూడా ఉరిశిక్షే వేస్తానని చెప్తాడు. అప్పుడు మంత్రి నౌకరిని ఇలా అడుగుతాడు, నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువు తీసుకువస్తే నీ భార్య పవిత్రత భంగపడిందని నువ్వు నమ్ముతావు అని అడుగుతాడు. దానికి నౌకరి ఇలా చెప్తాడు, పెళ్లి సమయంలో నాకు ఒక కత్తిని ఇస్తారు.
దాన్ని నా భార్య చాలా భద్రంగా భద్రపరుచుకుంది. దాన్ని తీసుకుని వస్తే నా భార్య పవిత్రతను నువ్వు భంగపరిసావని నేను నమ్ముతాను నౌకరు చెప్పాడు. దానికి సరేనని మంత్రి పట్టణానికి బయలుదేరతాడు. మంత్రి పట్టణానికి వెళ్ళి డబ్బుల కోసం ఏ పని కావాలంటే ఆ పని చేసే వ్యక్తిని కలుస్తాడు. ఆ వ్యక్తితో మంత్రి జరిగిన కథ అంతా చెప్పి ఎలాగైనా సరే నౌకరి భార్యతో నాకు సంబంధం కలిగేలా ఏర్పాటు చెయ్యమని అడుగుతాడు. ఇలా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు ఎంత ధనం కావాలని కోరితే అంత ధనం నేను నీకు ఇస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి మంత్రితో ఇలా చెప్తున్నాడు, ఆమె గురించి నువ్వు మాట్లాడకు, ఆమె చాలా పవిత్రమైనది, నీ ముఖం కూడా చూడదు అని చెప్తాడు. అయితే ఇలా చెయ్యమని చెప్తాడు మంత్రి. ఏం చెయ్యాలి అని ఆ వ్యక్తి అడగగా మంత్రి వారి ఇంట్లో ఉన్న కత్తి తెచ్చి నాకు ఇవ్వమని చెప్తాడు. అలాగే ఆ స్త్రీకి గుప్త అంగాల దగ్గర ఏదైనా గుర్తు ఉన్నట్లయితే అది నాకు చెప్తే నీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తాను అని చెప్తాడు. ఆ షరతుకి ఆ వ్యక్తి ఒప్పుకొని నౌకరి ఇంటికి బయలుదేరి వెళ్తాడు. అక్కడకు వెళ్ళి ఆ వ్యక్తి నౌకరి భార్యతో ఇలా చెప్తాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను, చాలా కాలం తరువాత ఇక్కడికి వచ్చాను, రండి, మీరు లోపలికి రండి. ఇంతకు ముందు నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని చూడలేదు, అందుచేతనే మిమ్మల్ని నేను గుర్తుపట్టలేకపోయాను, ఏమీ అనుకోకండి అని ఆ పవిత్రత స్త్రీ చాలా అభిమానంగా లోపలికి రమ్మంటుంది. చాలా మర్యాదగా ఆ వ్యక్తిని చూసింది. తనకేం తెలుసు తనని మోసం చెయ్యడానికి వచ్చాడని. ఆ వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గర రెండు రోజులు ఉండిపోయాడు. అప్పుడు ఆ ప్రతివ్రత స్త్రీ స్నానం చెయ్యడానికి వెళ్ళినప్పుడు ఆమె తొడ మీద ఉన్న పుట్టి మచ్చను చూశాడు. ఆమె స్నానం చేసి వచ్చి వంట చెయ్యడానికి వెళ్ళినప్పుడు వారి ఇంట్లో ఉన్న కత్తిని దొంగిలించి అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. ఆమె తొడ మీద ఉన్న పుట్టిమచ్చ గురించి కూడా మంత్రికి చెప్పాడు. ఆ మంత్రి కత్తిని తీసుకుని రాజు దర్బారుకు వెళ్ళి, రాజా, నేను కత్తిని తీసుకొని వచ్చాను, నౌకరి భార్య చేతుల మీదుగానే తీసుకొని వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు నౌకరిని పిలిపించి ఆ కత్తిని చూపించి తన భార్య తొడ మీద ఉన్న పుట్టుమచ్చ గురించి చెప్తాడు. ఆ నౌకరి ఆ మాటలను నమ్ముతాడు. తన భార్య ప్రతివ్రత ధర్మాన్ని విడిచిపెట్టిందని నమ్ముతాడు. అప్పుడు రాజు ఇలా చెప్తాడు నౌకరితో, నిన్ను ఒక పదిహేను రోజుల్లో ఉరి తీస్తాము, చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ నౌకరి నా భార్యని ఒక్కసారి కలవాలి అని చెప్తాడు. అప్పుడు రాజు నౌకరికి తన భార్యను కలవడానికి రాజు అనుమతినిచ్చి ఇంటికి పంపిస్తాడు. అప్పుడు ఆ నౌకరి భార్యతో ఇలా అంటాడు, నువ్వంటే నాకు ఎంతో నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టే నేను మంత్రి పెట్టిన ఈ షరతుకు ఒప్పుకున్నాను, కానీ నువ్వు నాకు ఇలా ద్రోహం చేస్తావని ఎప్పుడూ అనుకోలేదు అని అంటాడు. మీదున్న నమ్మకం కొద్దీ నువ్వు పవిత్రతా ధర్మాన్ని తప్పితే నన్ను ఉరి తీయమని రాజుగారికి చెప్పాను. నన్ను ఇంకొక పదిహేను రోజుల్లో ఉరి తీస్తారు అని చెప్తాడు. అప్పుడు నౌకరి భార్య ఇక్కడ జరిగిందంతా భర్తకి చెప్తుంది, కానీ ఆమెపై విశ్వాసం కలగదు. ఆమె మాటలు నమ్మకుండా రాజు దర్బారుకు వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ ప్రతివ్రత పార్వతీ పరమేశ్వరుల్ని మనస్ఫూర్తిగా వేడుకొని రాజుగారు దగ్గర నాట్యం చెయ్యడానికి నిర్ణయించుకుంటుంది. ఆ నౌకరి భార్య చాలా అందగత్తి కావడంతో రాజుగారు నాట్యం చెయ్యడానికి అనుమతినిస్తారు. మంత్రి, నౌకర్లు అందరూ కలిసి నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేస్తారు. రాజుగారు, మంత్రి, నౌకర్లు అందరూ ఉండగానే నాట్య ప్రదర్శన ప్రారంభిస్తుంది. ఆ నాట్య ప్రదర్శన రాజుగారిని మెప్పించింది. అప్పుడు రాజుగారు ఇలా అడిగారు, నీకు ఏం కావాలి, నువ్వు ఏం కావాలంటే అదే నేను ఇస్తాను అని అడుగుతాడు. అప్పుడు నౌకరి భార్య ఇలా చెప్తుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర డబ్బులు దొంగతనం చేశారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు, నీకు ఉరిశిక్ష వెయ్యమని అడుగుతుంది. రాజుగారు సరే, ఆ దొంగతనం చేసింది ఎవరో చెప్పు, ఉరిశిక్ష వేస్తాను అని రాజుగారు అడుగుతారు. అప్పుడు నౌకరి భార్య, ఎవరో కాదు, మీ మంత్రే నా దగ్గర దొంగతనం చేసింది, అతనికి తప్పకుండా ఉరిశిక్ష వెయ్యండి ప్రభు అని కోరుకుంటుంది. దాంతో మంత్రి భయపడి, అసలు ఈమెను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు, నేను ఏ దొంగతనమూ చెయ్యలేదు అని మంత్రి రాజుగారిని వేడుకుంటాడు. అప్పుడు నౌకరి భార్య ఇలా అంటుంది, నేనెవరో ఈ మంత్రికి తెలియనప్పుడు నా దగ్గర ఉన్న కత్తిని ఎలా తీసుకుని వచ్చాడు మహారాజా అని అడుగుతుంది. నేను ఎవరో కాదు, ఈ నౌకరి భార్యనే. మహారాజా, ఈ మంత్రి నా దగ్గరకు ఒక వ్యక్తిని పంపించి ఇంత మోసం చేసి, నేను స్నానం చేసేటప్పుడు నా గుప్త స్థానంలో ఉన్న పుట్టుమచ్చను, నేను వంట చేసుకునేటప్పుడు కత్తిని దొంగిలించి ఆ వ్యక్తి తెచ్చి మంత్రికి ఇచ్చాడు. ఈ మంత్రి పంపించిన వ్యక్తి వచ్చి నీ భర్త స్నేహితుడిని అని చెప్పాడు. అది నేను నమ్మడం వల్ల నన్ను ఇంత మోసం చేశారు అని జరిగిందంతా రాజుగారికి చెప్పి ఆ పవిత్ర స్త్రీ బాధపడుతుంది. అప్పుడు రాజుగారు ఆ వ్యక్తిని పిలిపించి అడగగా జరిగిందంతా ఆ వ్యక్తి రాజుగారికి వివరించి చెప్తాడు. ఇదంతా విన్న రాజుగారు అప్పుడు మంత్రికి ఉరి శిక్ష వేస్తారు. అప్పుడు రాజుగారికి ఆ పవిత్రత స్త్రీ ఇలా చెప్తుంది, నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, నేను కలలో కూడా వేరొక మగవాడిని ఎప్పుడూ ఊహించుకోను. నా భర్తని నేను ఎప్పుడూ పేరు పెట్టి పిలవను. నా భర్త అంటే నాకు ప్రాణం అని రాజుగారికి చెప్తుంది. దేవి, ఆ కథ అలా పూర్తవ్వింది. ఇప్పుడు నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు జవాబు నేను చెప్తాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తారు. ఏ స్త్రీ అయితే భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీ సమయానికంటే ముందే విధవవుతుంది. భార్య భర్త పేరును తలవడం వల్ల భర్త ఆయుస్సు తగ్గుతూ వస్తుంది. అందుచేతే సమయానికంటే ముందే విధవవుతుంది. దుఃఖంలోనే జీవితం అంతా అనుభవిస్తుంది. ఇదే అసలైన నిజం. అందుకే ఏ స్త్రీ కూడా తన భర్తను పేరు పెట్టి పిలవకూడదు. ఈ రెండో ప్రశ్న, ఒక్కొక్క స్త్రీ జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటుంది. సుఖం అనేదే తెలియకుండా బ్రతుకుతుంది. ఏ భార్య అయితే భర్త మాట వినకుండా ప్రతి పనిని వ్యతిరేకంగా చేస్తుందో ఆ స్త్రీకి జీవితంలో సుఖం అనేదే ఉండదు. భర్తని అర్థం చేసుకుని మసిలితే ఆ భర్తకు ఆ భార్య మీద ఎంతో ప్రేమ ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ ఎంతో సంతోషంగా ఉండగలుగుతుంది. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నారు, దేవి, నువ్వు అడిగిన మూడో ప్రశ్న, భర్త అడిగినా కూడా ఇవ్వకూడనిది ఏమిటి అని. కొంతమంది స్త్రీలు భర్తని ఎప్పుడూ తిడుతూ శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా మంచి పేరు ప్రతిష్టలు కీర్తిని సంపాదించలేదు. జీవితమంతా బాధపడుతూనే ఉంటుంది. అలాంటి స్త్రీ కూడా భర్తతో ఎక్కువ కాలం కలిసి ఉండలేదు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నారు. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం కావు కదా దేవి అని పరమేశ్వరుడు అంటారు. అప్పుడు పార్వతీదేవి చాలా సంతృప్తి చెంది పార్వతీదేవి ఇలా అంటుంది, ఏ ఇంట్లో అయితే స్త్రీ నవ్వుతూ భర్తను అత్తమామలను గౌరవిస్తుందో అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు ఉండదు. అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఐదోతనంతో ఆ ఇల్లు ఇలలోనే స్వర్గధామంగా ఉంటుంది. ఇలా అని పార్వతీదేవి దీవిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.